ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. మాతా పితృగురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. vaishakha Puraanam స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం 8వ అధ్యాయం. పిశాచ మోక్షం. పూర్వం రేవానదీ తీరమున మా తండ్రిగారు మృతి నందిన పిశాచ రూపం పొందెను. ఆకలి దప్పికల వలన బాధపడుచు తన మాంసమును తానే భుజించుచు శుష్కించిన శరీరముతో నీడలేని బూరుగ చెట్టు వద్ద నివసించుచూ ఉండెను. పూర్వము చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుచున్న వాని కంఠమున సన్నని రంధ్రం ఏర్పడినది. అది గాయమై మిక్కిలి బాధించుచూ ఉండెను. దగ్గరనున్న చెరువులోని చల్లని నీరు కూడా త్రాగగానే కాలకూట విషము వలె బాధించుచూ ఉండెను. నేను గంగాయాత్ర చేయవలయు నను కోరికతో ప్రయాణము చేయుచు దైవికముగా ఆ ప్రదేశమునకు వచ్చి తిని. నీడలేని బొరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరింపలేక తన మాంసమును తానే తినుచు దుఃఖభారమున కంఠబాధను అనుభవింపలేక అరుచుచున్న ఆ పిశాచమును చూచి అబ్బురపడి తిని. ఇదేమి అద్భుతమా అని అనుకొంటిని. పిశాచ రూపమున ఉన్న అతడు నన్ను చూచి చంపవచ్చెను. కానీ నా ధార్మిక ప్రవర్తన బలము వలన నన్నేమియూ చేయజాలకపోయెను. నేనును వానిని చూచి చాలిపడి, ఓయి భయపడకుము, నీకు నా వలన ఏ భయమును రాదు. నీవు ఎవరవు? నీకిట్టి బాధ కలుగుటకు కారణం ఏమిటి? వెంటనే చెప్పుము, నిన్ను ఈ కష్టముల నుండి విడిపింతునని పలికి తిని. నేనతని పుత్రుడనని అతడు గుర్తింపలేదు. నేనును నా తండ్రి అని గుర్తింపలేకపోతిని. అప్పుడు ఆ పిశాచ రూపమునున్న అతడిట్లు పలికెను, నేను భూవరమను పట్టణమున వసించు మైత్రుడు అనువాడను, సంకృతి గోత్రము వాడను, అన్ని విద్యలను నేర్చిన వాడను, అన్ని తీర్థములయందు స్నానము చేసిన వాడను, సర్వదేవతలను సేవించిన వాడను. కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవరికి చేయలేదు. లోభము కలిగి ఉంటిని. అకాలమున వచ్చిన వానికి భిక్షమునైనా ఇయ్యలేదు. కావున నాకు ఈ పిశాచ రూపం వచ్చినది. ఇది నా ఈ దుర అవస్థకు కారణం. శృతదేవుడను పుత్రుడను నాకు కలడు. శృతదేవుడు అను పుత్రుడు నాకు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమును కూడా అన్నదానం చేయక పోవుటచే నేనిట్లు పిశాచ రూపం పొందితిననియు నేనిట్లు బాధపడుచున్నాననియు వానికి చెప్పవలెను. నీ తండ్రి నర్మదా రేవానది నర్మదా అని అందురు. తీరమున పిశాచమై ఉన్నాడు. సద్గతిని పొందలేదు. బొరుగు చెట్టుపైనున్నాడు. తన మాంసమును తానే తినుచు బాధపడుచున్నాడని చెప్పుము. వైశాఖ మాసమున వ్రతమును పాటించుచు నాకు జలతర్పణమునిచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానం చేసినచో నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యమును పొందుదును. కావున ఆ విధముగా చేయుమని వానికి చెప్పుము. నా యందు దయ ఉంచి నాకు ఈ సహాయము చేయుము. నీకు సర్వశుభములు కలుగునని చెప్పాను అనుచు ఆ పిశాచం పలికెను. నేను నా తండ్రిని గుర్తించి వాని పాదములకు నమస్కరించి దుఃఖ పీడితుడనై చిరకాలముంటిని. నన్ను నేను నిందించుకొనుచుంటిని, కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, తండ్రి, నేనే నీ కుమారుడను, శృతదేవుడను, దైవికముగా నిచటకు వచ్చిన వాడను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినను పితృదేవతలకు సద్గతి కలిగింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్థకములు. నీకు ఈ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలెనో చెప్పుమని ప్రార్థించి తిని. అప్పుడు నా తండ్రియు నన్ను గుర్తించి మరింతగానో దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనసును కుదుటపరుచుకొని ఇట్ల నేను, నాయన, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకుని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానము నిమ్ము. అందువలన నాకే కాదు మన వంశం వారందరికీ ముక్తి కలుగును. కావున అట్లు చేయుమని చెప్పెను. నేనును నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతం చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునకు దానమునిచ్చి తిని. అందువలన నా తండ్రి పిశాచ రూపము నుండి విముక్తుడై నా వద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమును ఎక్కి విష్ణులోకమును చేరెను. అచట శాశ్వత స్థితిని పొందెను. కావున అన్నదానం అన్ని దానములలో ఉత్తమం. శాస్త్రములందును ఇదే చెప్పబడినది. ధర్మయుక్తమైనది. సర్వధర్మసారమే అన్నదానం. మహారాజా, నీకింకేమి కావలెనో అడుగుము, చెప్పెదనని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వివరించెను. ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పెను. vaishakha Puraanam 8వ అధ్యాయం సంపూర్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.